రాహుల్ రుద్రాణి ఇద్దరు స్వప్న ముందుకైతే వచ్చేసి కోపంగా చూస్తూ ఉంటారనమాట. ఎందుకు అలా చూస్తున్నారు, అసలు మీరు ఏమైపోయారు, మీకోసం మేము ఇంటి దగ్గర చాలాసేపు చూసి రాకపోయేసరికి మేమంతా ఇక్కడికి వచ్చేసాం, తీరా ఇక్కడ మీరు లేరు, ఏమైపోయారు అని చెప్పేసి ఏం తెలియనట్లు అడుగుతూ ఉంటుంది అనమాట స్వప్న. మమ్మల్ని గదిలో బంధించి ఇక్కడికి రాకుండా చేసింది నువ్వే కదా అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. ఇక రాహుల్ రుద్రాణి, వావ్ కనిపెట్టేశారా, మంచిది, వచ్చిన వాళ్ళు వచ్చినట్లు తిన్నామా వెళ్ళామా అన్నట్టే ఉండండి, తేడా వస్తే నేను ఊరుకోను గుర్తుపెట్టుకోండి అని చెప్పేసి వెళ్తుంది అనమాట స్వప్న. ఇక రాహుల్ రుద్రాణి అయితే మాకు టైం రానివ్వే, నేను ఏకంగా చంపేస్తామని చెప్పేసి అనుకుంటారనమాట. ఇక తర్వాత అయితే ఇందిరాదేవి, అపర్ణాదేవి, కనకం, కళ్యాణ్ అందరూ ఒక చోట అయితే కూర్చొని ఉంటారు. ఇక అప్పు అయితే వచ్చి మనం అనుకున్నది అనుకున్నట్టే జరుగుతుంది, భయపడొద్దని చెప్పేసి చెప్తుంది అనమాట. ఇంతలో షేక్ బాండ్ అయితే అప్పుకు కాల్ చేసి, మేడం నేను ఈ ఇంటి వద్దే ఉన్నాను, మీరు హింట్ ఇచ్చినప్పుడు ఆమెకి కాల్ చేస్తాను మేడం అని చెప్పేసి అంటాడనమాట.
సరే నువ్వు యామిని దగ్గర డబ్బు తీసుకోవాల్సిన చోటు గుర్తుంది కదా, అక్కడే తీసుకో, అటు ఇటు కాకుండా చూసుకో, వీడియో తీయడానికి అదే అనువుగా ఉంటుందని చెప్పేసి అప్పు అయితే చెప్తుందనమాట. సరే మేడం అని చెప్పేసి షేక్ బాండ్ అయితే అంటాడు. ఇక సంగీత్ స్టార్ట్ కాగానే ఇక అప్పు, కళ్యాణ్, ఇంద్రాదేవి, అపర్ణాదేవి కూడా అక్కడికే వెళ్తారనమాట. ఫస్ట్ ధాన్యలక్ష్మి, ప్రకాశం అయితే డాన్స్ చేస్తారనమాట. ఇక తర్వాత కళ్యాణ్, అప్పు కూడా డాన్స్ చేస్తుంటారు. ఇంతలో యామినికి అయితే షేక్ బాండ్ నుంచి ఫోన్ అయితే వస్తుందన్నమాట. ఇక అది గమనించిన రఘునందన్ అయితే కాస్త టైం కావాలమ్మా అని చెప్పేసి సైగ చేస్తూ ఉంటాడు అనమాట వెనక నుంచి. ఇక అప్పు, కళ్యాణ్ డ్యాన్స్ చేస్తున్న సమయంలోనే యామినికి వరుసగా ఫోన్లు వస్తూనే ఉంటాయన్నమాట కిల్లర్ నుంచి. ఇక వెంటనే యామిని లేచి వెనక కూర్చున్న తండ్రి దగ్గరికి అయితే వెళ్ళి, డాడ్ వాడు కాల్ చేస్తూనే ఉన్నాడు, డబ్బులు ఎక్కడా అని చెప్పేసి అంటదనమాట. వస్తున్నాయమ్మా, కాల్ చేసిన ఆల్రెడీ వస్తున్నాయి, కాస్త ఓపిక పట్టమ్మా అని చెప్పేసి అంటాడనమాట వాళ్ళ నాన్న. ఇక యామిని అయితే వరుసగా ఫోన్ చేస్తున్న షేక్ బాండ్ ఫోన్ లిఫ్ట్ చేసి, రేయ్ ఏంట్రా అప్పుడే చేసావు అని చెప్పేసి అంటదనమాట. నేను ఆల్రెడీ బయట ఉన్నా మేడం, మీరు డబ్బులు ఇస్తే వెళ్ళాలి, నాకు ఫ్లైట్ టైం అవుతుందని చెప్పేసి షేక్ బాండ్ అయితే అంటాడనమాట. డబ్బు ఇంకా రాలేదు, కొంచెం వెయిట్ చేయని చెప్పేసి చిన్నగా ఫోన్లో మాట్లాడి పెట్టేస్తానమాట. ఇక డ్యాన్స్ చేస్తూ జరిగేదంతా అప్పు కళ్యాణ్ అయితే గమనిస్తూ ఉండి నవ్వుకుంటూ ఉంటారనమాట. ఇక ఇంద్రాదేవి కావాలనే యామిని టెన్షన్ చూసి ఇక అప్పు కళ్యాణ్ డ్యాన్స్ పూర్తి కాగానే ఇప్పుడు యామిని రామ్ డ్యాన్స్ చేస్తారని చెప్పేసి అంటదనమాట. ఇక యామిని అయితే షాక్ అయిపోయి నాకు అర్జెంట్ పని ఉంది, వెంటనే వెళ్ళాలని చెప్పేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతానమాట. ఇక వాళ్ళ నాన్న కూడా తన వెనకే వెళ్తాడు. జరిగేదంతా అప్పు, కళ్యాణ్, స్వప్న, ఇంద్రాదేవి, అపర్ణాదేవి గమనిస్తూ ఉంటారనమాట. ఇక కావ్య అయితే రాజుతో కలిసి డాన్స్ చేయడానికి ఇబ్బంది పడుతూ ఉండగానే ఇక అప్పు, స్వప్న అంతా కలిసి రాజు మీదకి కావ్యని అయితే తోసి డ్యాన్స్ చేస్తారనమాట. ఇక రాజు కూడా ఊపు మీద డ్యాన్స్ చేస్తాడు కావ్యతో. ఇంతలో అప్పు, స్వప్నలతో పాటు కళ్యాణ్, ధాన్యలక్ష్మి, ప్రకాష్ అందరూ రాజు కావ్యల చుట్టూ చేరి డ్యాన్స్ అయితే చేస్తూ ఉంటారనమాట. ఇక అప్పుడే రాజు కావ్య చాలాసార్లు రొమాంటిక్గా దగ్గర క్షణాల్లోనే తేరుకుని దూరం అవుతూ ఉంటారు. ఇక అప్పు డ్యాన్స్ చేస్తూనే చిన్నగా కళ్యాణ్ పక్క పిలిచి మనం వెళ్దాం పదా కూచి అని చెప్పేసి అంటదనమాట. అది విన్న స్వప్న కూడా వాళ్ళతో బయటకైతే వెళ్తారనమాట. ఇక షేక్ బాండ్ ఉన్న ప్లేస్లోనే కొంచెం చాటుగా వాళ్ళు దాక్కుని యామిని కోసం వెయిట్ చేస్తుంటారు.
ఇక యామిని యామిని వాళ్ళ నాన్న అయితే బయట ఎదురు చూస్తూ ఉంటారనమాట. అప్పుడే ఒక కారులో డబ్బు అయితే వస్తుంది. ఆ డబ్బు తీసుకుని యామినికి అయితే ఇస్తాడనమాట వాళ్ళ నాన్న. ఇక వెంటనే యామిని ఆ సూట్ కేసు పట్టుకుని షేక్ బాండ్ వైపు అయితే పరిగెత్తుతుందనమాట. ఇక అప్పుడే కళ్యాణ్ అయితే ఫోన్ ఆన్ చేసి వీడియో అయితే తీస్తుంటాడు. ఇక యామిని అయితే షేక్ బాండ్కి ఇదిగో నువ్వు అడిగిన కోటి రూపాయలు, ఇక నువ్వు నాకు కనిపించొద్దని చెప్పేసి అంటదనమాట. సరే మేడం అని చెప్పేసి షేక్ బాండ్ అయితే వెళ్ళిపోతాడు. ఇక అదంతా రికార్డ్ చేసిన కళ్యాణ్ అయితే నెమ్మదిగా ఫోన్లో జేబులో పెట్టుకుంటాడనమాట. ఇక ఇంతలో యామిని ఇటువైపు తిరిగి అనుకోకుండా ఆ ముగ్గురుని చూసి షాక్ అయిపోతుంది అనమాట. వీళ్ళు కానీ చూసారా, అంతా వినేశారా అని చెప్పేసి యామిని అయితే మనసులో భయపడేలోపే ఇక అప్పు, స్వప్న, కళ్యాణ్ ముగ్గురు కలిసి యామిని దగ్గరికి అయితే వెళ్తారనమాట. ఏంటి యామిని గారు ఏదో కంగారులో ఉన్నారు, ఏమైంది, ఏదైనా సమస్య అని చెప్పేసి అడుగుతుందన్నమాట అప్పు కావాలని. అబ్బే ఏం లేదు అని చెప్పేసి యామిని అయితే అంటదనమాట. ఏదైనా సమస్య ఉంటే చెప్పండి యామిని గారు, మా అప్పు పోలీసే కదా, వెంటనే తీర్చేస్తుంది అని చెప్పేసి స్వప్న అయితే అంటదనమాట. నో thanks, నాకేం అవసరం లేదని చెప్పేసి అంటదనమాట. ఇక అప్కమింగ్లో అయితే కావ్య బాసికం అయితే తెచ్చి రామ్ కట్టమని చెప్పేసి వెళ్తుంది అనమాట. కావ్య అలా చేయడంతో రాజ్ కళ్యాణ్ ఇద్దరు అయితే చాలా బాధగా జాలిగా చూస్తూ ఉంటారనమాట కావ్య వైపు. ఇక కావ్య అక్కడి నుంచి వెళ్తూ వెళ్తూ పెళ్లి కూతురుగా రెడీ అయ్యి వస్తున్న యామినికి అయితే ఎదురు పడుతుంది అనమాట. కళావతి గారు కాసేపట్లో మా పెళ్ళి అని చెప్పేసి యామిని అయితే చాలా సంతోషంగా మాట్లాడుతూ ఉండగానే కావ్య మాత్రం చీమ కుట్టినట్టుగా కూడా లేకుండా నిలబడి చూస్తూ ఉంటదన్నమాట. ఇక రాజునేమో కళ్యాణ్, యామినినేమో వాళ్ళ అమ్మ నాన్న పెళ్లి పీటల దగ్గరికి అయితే తీసుకొచ్చి కూర్చోబెడతారు. కింద ఫస్ట్ వరుసలో కావ్య బాధగా అలానే చూస్తూ ఉంటదన్నమాట. రాజు అయితే చాలా బాధపడిపోతూ ఉంటాడు. యామినికి అయితే చాలా సంతోషంగా ఉంటదన్నమాట. ఇక ట్విస్ట్ ఏంటంటే దుగ్గిరాల వారంతా షాక్ అవుతూ ఉంటే ఏముందిలే మన రౌడీ బేబీ పొట్టి అప్పు ఉంటుంది కదా, యూనిఫామ్లో వచ్చి తాళి కట్టే క్షణం ముందు రొటీన్ డైలాగ్తో ఆపండి అని చెప్పేసి అరిచి యామినికి అయితే సంఖ్యలు అయితే వేస్తుంది అనుకుంటే చీర కట్టుకొని సింగారించుకొని అపర్ణాదేవి ఇందిరాదేవిల వెనక దిగాలుగా కూర్చొని ఉంటుంది అనమాట అప్పు. చూడకపోతే షేక్ బండ్ ప్లాన్ ఫ్లాప్ అయిందేమో అని మనకైతే అనిపిస్తుంది అనమాట. ఇక యామిని అయితే చాలా సంతోషంగా పీటల మీద కూర్చొని పంతులకు కొబ్బరికాయ అందించి తాళి కట్టించుకోవడానికి సిద్ధంగా ఉంటుంది అనమాట. ఇక రాజు కూడా ఇక ఏం చేయలేక అలానే ఉండిపోతాడు. మరి ఏం చేసి అప్పు వాళ్ళు ఈ పెళ్ళి ఆపుతారు ఏంటి అనేది అర్థం అవ్వట్లేదు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.